ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. 24 hours water supply, moreover టైంకి డెలివరీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
మిత్రులారా, నేను ఇప్పుడే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ శిబిరాన్ని సందర్శించి వచ్చాను. అక్కడ కార్మికులు తమ ఆందోళన కొనసాగిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజ్ ఏదైతే ఉందో 11,000 పైబడి ప్యాకేజీ, అది మోసపూరితమైన ప్యాకేజీ అని చెప్పేసి స్పష్టంగా రుజువైంది. ఆ ప్యాకేజీ ప్రకటించినప్పుడు చాలా మందిని ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రివైవ్ చేయడానికి, రక్షించడానికి కోసం కేంద్ర ప్రభుత్వం ఆ ప్యాకేజీ ప్రకటించిందేమో అని చెప్పేసి అనుకున్నాం. చాలా మంది ఆ రకంగా నమ్మారు కూడా. చంద్రబాబు గారు అయితే కేంద్ర ప్రభుత్వం చాలా గొప్ప ప్రకటన చేసిందని చెప్పి చెప్పారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే, ఈ ప్యాకేజీ వాస్తవంగా ప్లాంట్ను రక్షించడానికి, కార్మికులకి మేలు చేయడానికి కాదు, బ్యాంకులు అప్పులు చెల్లించడం కోసం ఇచ్చినట్టుగా కనపడుతుంది. అంటే తాను ఇచ్చిన డబ్బుని మళ్ళీ తన జేబులోనే వేసుకోవడానికి ఇచ్చినట్టు తప్ప ప్లాంట్ కోసం ఇచ్చినట్టు కనపడట్లేదు. వాస్తవంగా ఈ ప్లాంట్ని రక్షించి అభివృద్ధి చేయాలంటే మొదటి చేయాల్సిన పని ఈ ప్లాంట్ని సెయిల్లో కలపడం. ఇప్పటి వరకు దాని మీద ఏమి ప్రకటన చేయలేదు. రెండవది, దీనికి సొంత గని ఇవ్వడం. ఆ గని గురించి ఇప్పటి వరకు ఏ నిర్ణయము తీసుకోలేదు. మూడవది, గతంలో పార్లమెంట్లో మేము దీన్ని ప్రైవేటీకరిస్తామని ఒక ప్రకటన చేశాం. ఆ ప్రకటనను ఉపసంహరించుకుంటామని చెప్పేసి ఇప్పటి వరకు ప్రకటించలేదు. ఇవేమి చేయకుండా ఒక ప్యాకేజ్ అంటే అది అప్పుడు మేము నమ్మలేదు, ఇప్పుడు దానికోసం కాదని చెప్పేసి అర్థం. ఎందుకంటే రాబోయే కొద్ది కాలంలో దాదాపు 4,000 మందిని కాంట్రాక్ట్ కార్మికులను తొలగించాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు. అలాగే శాశ్వతమైన ఉద్యోగుల్ని, అటువంటి వాళ్ళని వీఆర్ఎస్ ఇచ్చి ఇంటికి పంపాలని చెప్పేసి ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాగే బాగా పనిచేసేవారు, పనిచేయని వారు, వయసు ఉన్నవారు, ఆరోగ్యాలు బాగలేని వారు, ఇటువంటి జాబితాలను తయారు చేస్తున్నారు. ఆ జాబితాలను తయారు చేసి ఈ కారణాలను చూపించి కార్మికుల్ని భయోత్పాతం సృష్టించి వాళ్ళని వెళ్ళగొట్టే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు. అలాగే 7.3 మిలియన్ టన్నుల ఉత్పత్తి చేసే ఈ సంస్థని పూర్తి స్థాయిలో పనిచేయించడానికి అవసరమైన ఒక 9,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఒక కోకోవెన్ అదనంగా, బ్లాస్ట్ ఫ్యాన్స్ ఒకటి అదనంగా, మిల్లు ఒకటి అదనంగా పెడితే ఇది పూర్తి స్థాయికి ఉత్పత్తికి వస్తుంది. ఇప్పుడు స్టీల్ అనేది చాలా విస్తృతంగా లాభదాయకంగా ఉంది. ఆ రకంగా ఉత్పత్తి పెంచి లాభదాయకత పెంచేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. వాస్తవంగా ఇంకో 9,000 కోట్ల రూపాయలు కావాలని చెప్పేసి అభ్యర్థన చేసిన అంత మేరకు దాన్ని కత్తిరించి ఇప్పుడు ఈ ప్యాకేజీని ప్రకటించారు. అంటే ఉత్పత్తిని పెంచి ప్లాంట్ను రక్షించాలనే ఉద్దేశం కేంద్ర ప్రభుత్వం లేదని చెప్పేసి దీన్ని బట్టి అర్థమవుతోంది. అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్లాంట్ను రక్షించాలి అని చెప్పంటే ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలుసు, ఇంతకు ముందు అడుగున్నారు. వీటి మీద శ్రద్ధ రాష్ట్ర ప్రభుత్వం చూపించలేదు. ఇప్పుడు స్టీల్కి ఉత్పత్తి లేదు, మార్కెట్ లేదు అనే దానికి లేదు. ఇప్పుడు మిట్టల్ వారికి ఇంకో స్టీల్ ప్లాంట్ ఇచ్చి దానికి స్లర్రీ రూపంలో గ్యారంటీ చేయడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఖనిజాన్ని గ్యారంటీ చేయడానికి ముందుకు వచ్చింది. ఇప్పుడు స్టీల్ ప్లాంట్కి ఆ రకంగా ఖనిజాన్ని సొంతమైన ఇచ్చి గ్యారంటీ చేయడానికి సిద్ధం కావడం లేదు. అంటే స్టీలు ఈరోజు గిరాకీ ఉంది, అయినా కానీ స్టీల్ రక్షించేదానికి ప్రభుత్వం ముందుకు రావడం. మేము మొదటి నుంచి అడుగుతున్నాం, ఒక ఓడరేవు దీనికి ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ కావాలి. గంగవరాన్ని పెట్టారు, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు, ఇప్పుడు అదానికి ఇచ్చారు. ఇప్పుడు అదాని ఆ ఓడరేవుని చేతిలో పెట్టుకుని ఏ రోజైనా స్టీల్ ప్లాంట్ మూతేసేదానికి దానికి శక్తి వచ్చింది. పోయినసారి ఒక 50 రోజులు సమ్మె జరిగినప్పుడు స్టీల్ ప్లాంట్ బొగ్గు సరఫరా చేయకుండా 3,000 కోట్ల రూపాయల నష్టం అదాని తెచ్చాడు. కాబట్టి అన్ని వైపుల నుంచి మోహరించి దీన్ని నష్టం చేయాలని చెప్పేసి ప్రయత్నం జరుగుతుంది. అందుకని మా పార్టీగా మేము కోరుతుంది ఏంటంటే, కార్మికులు అన్ని సంఘాలు కలిసి జాయింట్ యాక్షన్ కమిటీ వేశారు. మీరు అప్రమత్తంగా ఉండాలి, ఈ ఉద్యమాన్ని కొనసాగించాలి, దీన్ని రక్షించుకునే వరకు పోరాడాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మా పార్టీగా దానికి పూర్తి మద్దతు ఇస్తాం. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా శ్రద్ధ పెట్టి చిత్తశుద్ధితో దీన్ని రక్షించేదానికి కేంద్ర ప్రభుత్వంలో గతంలో అయితే ప్రతిపక్షంలో ఉన్నారు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నారు. అక్కడ రక్షించేదానికి అవసరమైన చర్యలు ఇప్పుడు గని కానీ, క్యాపిటల్ కానీ, లేకపోతే సేల్లో కలపడం కానీ వీటిని కూడా సాధించేదానికి ముందుకు రావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.